Welcome to PND24 news. Margashira శుద్ధ త్రయోదశిని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ రోడ్డులో గల శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా హనుమత్ వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ ఆంజనేయ స్వామికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజామున శ్రీ హనుమాన్ చాలీసా ప్రచార భక్త బృందం, హనుమ దీక్ష బృందంతో 108 పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. గీతా జయంతి వారోత్సవాల సందర్భంగా దేవాలయాల ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో భగవద్గీత పారాయణం నిర్వహించారు. ఆంజనేయ స్వామికి తమలపాకులతో సహస్రనామార్చన, వెండి తమలపాకులతో అష్టోత్తర శతనామార్చన పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ కొత్త ఆంజనేయులు, కార్యనిర్వహణాధికారి ఎంపీ లక్ష్మణరావు, అర్చకులు దారూరి రామానుజాచార్యులు, దరూరి శ్రీధర్ ఆచార్యులు, భక్తులు గండూరి రమేష్, మొరిశెట్టి శ్రీనివాస్, కక్కిరేని నాగయ్య, పబ్బ ప్రకాష్, పబ్బ రామమూర్తి, రామచంద్రయ్య, కొత్త రజని, పబ్బ ప్రమీల, దేవేంద్ర చారి తదితరులు పాల్గొన్నారు.
భగవానుడే వీరపై అవతరించి సకల మానవాళిని ఉద్ధరింపజేయడానికి బోధించినటువంటి
హనుమానికి. ఈరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క వ్రతం రోజు, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు రాముల వారి దర్శనానికి హనుమంతుల వారు వెళితే హనుమంతుల వారు ఆ రోజు అప్పటికే ఇంట్లో నుంచి సభకి వెళ్ళిపోయారు. ఆ సభ దగ్గరికి మీరు వెళదాం అనుకొని అమ్మ దర్శనం చేసుకుందామని, సీతమ్మ వారిని దర్శనం చేసుకుందాం నమస్కారం చేసుకుంటుంటే ఆ టైంలో అమ్మ నుదుట సింధూరం ధరిస్తోంది. అమ్మ ఏంటమ్మా ఈ సింధూరం యొక్క విశేషము అని అడిగాడు. అతనికి తెలియక కాదు, మనకు చెప్పాలి. అప్పుడు అమ్మ ఏం చెప్పిందంటే, ఈ యొక్క సింధూరం ఏదైతే ఉందో మనం నుదుట ధరిస్తే మనకి ఇష్టమైన వాళ్ళకి ఆయువు, తేజము, ఆరోగ్యము, కీర్తి కలుగుతుందయ్యా అని చెప్పింది. అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేశాడంటే, రాముల వారి చరిత్ర చాలా గొప్పది, ఇంతకే అంతైతే మరి మొత్తం అయితే ఎంత అని ఒంటి నిండా రాసుకొని పోయింది సభకి. మనందరికి ఒక అలవాటు ఏంటి, తెలియక కూడా ఎక్కిలిగా నవ్వుతాం. కానీ రాముల వారు అర్థం చేసుకున్నాడు. ఆయన నోటి నుంచే చెప్పించాలని నేను ఆయన ఏమిట్రా ఇట్లా రాసుకున్నావు ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నేను ఇంటికి వెళ్ళాను, అమ్మగారు చెప్పింది నాకు, మేము బొట్టు ధరిస్తారట మాకు ప్రియమైన వాళ్ళకి, నాకు ప్రియమైన వాడు నువ్వే కాబట్టి నీకు అధికంగా శాశ్వతంగా ధర్మం పట్ల మంచి అవగాహనతో కూడుకొని సమాజంలో అందరికీ అందేటట్లుగా మంచి జరగాలి, నీ వలన నీకు చాలా కీర్తి రావాలి అని నేను చేశాను స్వామి అంటే, ఆ రోజు మంగళవారం అయిందట. విశేషంగా ఆశీర్వచనం ఇచ్చాడు. ఏమని? మంగళవారం ఎవరైతే నీకు సింధూర పూజ చేయిస్తారో వాళ్ళకి శని తొలగిపోయి లక్ష్మీప్రదం కలిగి అన్ని శుభాలే కలుగుతాయి, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యం ఇస్తారని చెప్పేసి చెప్పారు. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ భవేత్. జయ బలరామ హనుమానికి. ఇది వ్రతం యొక్క
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు, అనేక అనేక మంగళాశాసనం.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తిసౌహృతం అశ్నామి ప్రయతాత్మనః.
ఏం చదువుతున్నావు? ఇది జాగ్రత్త.
అహమాత్మా
వాళ్ళ ఎదురుగా ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ఇద్దరు పూజ చేస్తారు. మ్యారేజ్ ఆశీర్వదించు, పూజలు చేసిన అయిపోయింది, మళ్ళీ ఫోటో కోసం వచ్చారు. రారా ఉపేందర్, ఉపేందర్ రారా, మావి దగ్గరికి రారా. దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్య ఆరోగ్య భవ నాన్న. దీవెనంటే మంచి అనుకున్న పని మంచిగా జరుగుతుంది. మా దగ్గర అరే ఒకసారి
దండ.
మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే. నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. యతతామపి సిద్ధానాం కశ్చిత్ మాం వేత్తి తత్త్వతః. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం పద్యతే వాసుదేవః వరం ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
భగవాన్ కి కృష్ణం వందే, కృష్ణం వందే. లోకాచార్యులు జగదాచార్యులు అయినటువంటి యొక్క లోకానికి గురువైనటువంటి మన కృష్ణ పరమాత్మ కేవలం హిందువుల కోసమే కాదు, ప్రతి మానవాళికి కూడా అవసరమైనటువంటి యొక్క గీతను బోధిస్తే, దాన్ని గీత బుక్గా చేస్తే ఆ యొక్క పుస్తకానికి పుట్టినరోజు, ప్రపంచంలో పుస్తకానికి పుట్టినరోజు ఎక్కడ లేదు, కానీ ఒక భగవద్గీతకు మాత్రమే. ఎందుకంటే అది సాక్షాత్ భగవంతుడు చెప్పిన వాక్యాలు కాబట్టి భగవద్గీత అయింది. ఇలాంటి భగవద్గీతని హనుమత్ వ్రతం రోజు ఇలా ఆంజనేయ స్వామి దేవాలయంలో మనకి ఈ భగవద్గీత శ్లోకాల్ని మొత్తం 730 శ్లోకాలు చెప్పడం ఇబ్బంది అవుతుంది కాబట్టి అర్థం మారకుండా అంతరార్థాన్ని మనకు తెలియజేసే విధంగా ఈ యొక్క దీక్ష భక్తులందరూ కూడా భగవద్గీత ప్రచారం చేస్తూ చాలా శ్రమ చేస్తూ అన్ని దేవాలయాలకు వెళ్ళి సామూహికంగా మీ అందరూ కలవాలని వాళ్ళు రోజు ఇంట్లో చేసుకుంటారు. ఇక్కడ చేసే ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందిని పార్టిసిపేట్ చేయాలి కాబట్టి కొద్దిసేపు 40 శ్లోకాలే, ఒక శ్లోకం 30 సెకండ్లు కూడా పట్టదు. కాబట్టి దయచేసి శ్రద్ధగా ఆలకించండి. తీర్థం చటాయి ప్రసాదం తర్వాత ఎట్లా ఇస్తాం, కంగారు పడకండి. అందరూ ఇటు చూసి ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాం. జై బలరామ హనుమాన్కి.
ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మంగళవారాన్ని పురస్కరించుకున్నపేటలోని ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఇప్పుడు భగవద్గీత సామూహిక పారాయణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున యావత్ మంది హిందూ బంధువులు ఈ భగవద్గీత పారాయణంలో పాల్గొని శ్రీకృష్ణ భగవాన్ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.